Hello viewers, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. ఈ వీడియో వచ్చేసి a day in my life or a day with my sister అని చెప్పొచ్చు. అంటే మీకు అర్థమైపోయింది కదా, మా సిస్టర్తో కలిసి చేసిన vlog అనమాట ఇది. బ్రేక్ఫాస్ట్ తర్వాత కొన్ని గ్రోసరీస్ అవసరం ఉంటే తీసుకొద్దాము అని చెప్పేసి నేను మా సిస్టర్ కలిసి బయటకి ఇలా వచ్చాము. తను రీసెంట్గా వచ్చిందనమాట ఊరు నుండి. ఇంకా ఇంట్లో లైక్ బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకొని ఇలా వచ్చాము. బిగ్ మార్కెట్ మాకు దగ్గరలోనే ఉంటుందని మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను కదా. సో ఒకసారి వెళ్ళి ఇంకా గ్రాసరీస్ కొన్ని అవసరం ఉన్నాయి అండ్ అలాగే కొన్ని వెజ్జీస్ కూడా అవసరం ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకుందాము అని చెప్పేసి వెళ్ళాము. నేను మా సిస్టరే వెళ్ళాము. తనకి రోడ్ క్రాస్ చేయటం అంటే చాలా భయము. సో చూస్తున్నారు కదా, ఇలా చిన్నపిల్లలాగా చేపట్టి తీసుకెళ్ళాలన్నమాట. యాక్చువల్లీ ఈ వీడియో అంతా కూడా షూట్ చేసింది మా సిస్టరే. And this is not a big vlog, అంటే లైక్ 16 minutes అలా లేదు. యాక్చువల్లీ నా vlogs ఇంచుమించు అంతా ఉంటాయి కదా, బట్ కాకపోతే ఏంటంటే ఇది జస్ట్ కొంచెం చిన్న vlog లాగా చేద్దాము, వీడియోస్ పోస్ట్ చేయడానికి చాలా గ్యాప్ వచ్చేస్తుంది ఈ మధ్య అని చెప్పేసి ఇలా కొంచెం కొంచెం అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేసామన్నమాట. కొన్ని గ్రాసరీస్ తీసుకుంటున్నాం. యాక్చువల్లీ ఇంట్లో వర్షాలకి మస్కిటోస్ ఎక్కువ అవుతున్నాయి, దానికోసము లైక్ ఇట్లా పొగ పెడితే వెళ్ళిపోతాయి కదా, సో అలాంటివి ఏమైనా దొరుకుతాయా అని చూస్తూ ఉన్నాను. ఇంకా అలాగే కొన్ని గ్రోసరీస్ అవసరం ఉంటే అవి కూడా తీసుకొనేసి వెజిటేబుల్స్, మిల్క్ ఇలా ఉంటాయి కదా, సో నెసెసిటీ ఉన్నవి మాత్రం తీసుకొని వెళ్ళాము. యాక్చువల్లీ ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొనాల్సిన వాటికంటే ఇంకా ఎక్కువ కొనేస్తూ ఉంటాం కదా, అలా కొనకుండా ఉండాలంటే ముందుగానే మనం ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళి ఆ లిస్ట్లో ఉన్నవి మాత్రమే కొనాలి అని చెప్పి మనము మంచిగా ప్రిపేర్ అయ్యి వెళ్తే అవి మాత్రమే కొంటాము. లేదంటే అవసరమైనవి లేనివి, ఉన్నవి లేనివి అన్నీ కొనేసి మనీ అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటాము. సో ఇలా షాపింగ్ చేసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయి లంచ్ ప్రిపేర్ అయితే చేసేసాను. లంచ్లోకి ఇవాళ నేను పనీర్ బటర్ మసాలా చేసి రోటీ చేశాను. నెక్స్ట్ దీని తర్వాత ఇంకా కొంచెం అలా రిలాక్స్ అయిపోయి జామున్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఆల్రెడీ జామున్ వీడియో మన ఛానల్లో ఉంది, ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ చాలా మంచి రెస్పాన్స్ వస్తుందన్నమాట ఈ జామున్ వీడియోకి.
లైక్ చేసిన ప్రతి ఒక్కరికి, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thanks. And అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా అది రెసిపీ తయారైపోయి నేను వీడియోస్ అంతా షూట్ చేసుకున్న తర్వాత టైం చూస్తే 3 o'clock అయింది. 3 o'clockకే బయట చూస్తే క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, మబ్బులు పట్టేసి చాలా చిల్లెడ్గా ఉందన్నమాట వెదరు. నాకైతే క్లైమేట్ ఇలా మారిపోతే చాలా ఇష్టం. ఇన్సైడ్ ఉండి ఉండి సడన్గా అట్లా బయటకు వెళ్తే చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. మీకు ఇలాంటి వెదర్ ఎంతమందికి ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా, ఈ మధ్య వర్షాలు పడటం వల్ల నా ప్లాంట్స్ అన్నీ కూడా చాలా చక్కగా పెరుగుతున్నాయి అన్నమాట. ఆ మధ్యకాలంలో సమ్మర్లో కొంచెం ఇదయ్యాయి, కానీ ఈ మధ్య వర్షాలు పడుతూ ఉండటం వల్ల ఫ్లవరింగ్ అంతా కూడా బాగా వస్తుంది. అండ్ ప్లాంట్స్ కూడా మంచి గ్రోత్ ఉందన్నమాట. యాక్చువల్లీ బెంగళూరులో కూడా ఇలాంటి వెదర్ కోసం ఎదురు చూస్తున్న రోజులు వచ్చేసాయన్నమాట. సో ఇలా ఈవినింగ్ ఇలా కొంచెం సేపు అలా బయట కూర్చొని కాసేపు అలా కబుర్లు చెప్పుకొని తర్వాత మళ్ళీ మా ఇంట్లో లైక్ మా ఊరు దగ్గర అమ్మ వాళ్ళ ఇంట్లో నిమ్మకాయ చెట్టు ఉంది అని ఆల్రెడీ చూపించాను కదా, చాలా పళ్ళు వస్తున్నాయని. సో అమ్మ అయితే తనతో నిమ్మకాయలన్నిటిని ఇచ్చి పంపించింది. సో వాటిని ఇలా పికిల్ చేసి పెట్టుకుంటున్నాను, కొన్ని ఎక్కువగా ఉంటే. సో చూసారు కదా ఇలా యాక్చువల్లీ ఈ రెసిపీని కూడా నేను జస్ట్ షార్ట్లో పోస్ట్ చేశాను. సో అది కూడా కావాలంటే నేను లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ డిన్నర్ వచ్చేసి ఇలా మ్యూస్లీతో అయిపోయిందనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel. Thank you for watching.